హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి పురుషులకి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. యాభై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. మరి ఎవరికి వస్తుంది, దీనికి ఎవరెవరు ఎలిజిబిలిటీ అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే కొంతమందికి జూలై నెలలో పెన్షన్ వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. కొంతమందికి ఏడు వేలు అయితే ఇస్తున్నారు, మిగతా కొంతమందికి ఆరు వేల రూపాయలు అయితే జూలై నెలలో ఇస్తున్నారు. ఆ తర్వాత నుంచి చూసుకున్నట్లయితే ప్రతి నెలలో కూడా పెన్షన్ అనేది మనకు వెయ్యి రూపాయలు అయితే పెంచడం జరిగింది. కొంతమందికి రెండు వేల రూపాయలు అనేది పెంచడం జరిగింది. మరి ఎవరికి పెంచారు, ఎవరికి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు, అలాగే యాభై ఏళ్ళు నిండిన తర్వాత ఎవరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా పెన్షన్కి సంబంధించి అన్ని క్లారిటీలు అయితే మీకైతే ఈ రోజు వీడియోలో ఇచ్చేస్తాను. చాలా మంది నాలుగు వేలు ఒకేసారి పెంచరు, మూడు నాలుగు వే మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తారని అయితే చెప్తున్నారు. దాని గురించి కూడా నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. మనకు మామూలుగా పెన్షన్ అనేది అరవై ఏళ్ల నుంచి పెన్షన్ అనేది కల్పిస్తారండి. అరవై ఏళ్ళు నిండిన వారికి మాత్రమే ముసలి వాళ్ళకి పెన్షన్ కల్పిస్తారు. లేదనుకుంటే వికలాంగుల పెన్షను, ఇంకా వచ్చేసి వితంతు పెన్షను, సో ఈ పెన్షన్లు మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడు మనకు కొత్తగా ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చారండి. యాభై ఏళ్ళు నిండిన వారికి మాత్రం పెన్షన్ అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. మరి దీనికి ఎవరు ఎలిజిబిలిటీ అనే దాని గురించి చూసుకున్నట్లయితే బీసీలకు బీసీలకు సంబంధించి ఎవరైతే యాభై ఏళ్ళు నిండిన యాభై ఎవరైతే యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు పురుషులు కావచ్చు మహిళలు కావచ్చు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా బీసీ కులాల వాళ్ళకి బీసీ కులాల వాళ్ళకి సంబంధించి యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. నిజంగా ఈ విషయం అనేది చాలా ఆనందకర విషయం అని చెప్పవచ్చు. ఎందుకంటే అరవై ఏళ్ళు నిండినంత వరకు ఎవరికి కూడా పెన్షన్ అనేది రావటం లేదు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్లకే పెన్షన్ అనేది కల్పించారు కాబట్టి చాలా మంచి విషయం అని చెప్పవచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే జూలై నెలలో పెన్షన్దారులకు అందరికీ కూడా ఏడు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది వస్తుంది. సో చాలా మంది ఏడు వేలు రాదు, ఫేక్ అని అంటున్నారు.
నిజంగా చెప్తున్నానండి, అక్షరాల ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. క్లియర్గా పూర్తిగా తెలుసుకొని నేనైతే ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందజేస్తాను. నాకు ఏది కూడా తెలియకుండా ఏది కూడా చెప్పనండి. ఏడు వేల రూపాయలు అనేది మీకైతే వస్తుంది. మరి ఎందుకు ఏడు వేల రూపాయలు వస్తుంది అని చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ నెల నుంచే సీఎం చంద్రబాబు నాయుడు గారు గెలిచినట్లయితే మీకు ఏప్రిల్ నుంచే నేను పెన్షన్ అనేది పెంచుతాను అని అయితే మనకు మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. సో ఏప్రిల్ నెల నుంచే పెంచుతామని చెప్పారు. కానీ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో మనకు మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి నాలుగో వెయ్యి అయితే ఇవ్వలేదు కాబట్టి ఆ నాలుగో వెయ్యి మూడు నెలలకు మూడు వేలు కాబట్టి జూలై నుంచి పెన్షన్లు వచ్చేసి నాలుగు వేలు కాబట్టి ఆ నాలుగు వేలు ఈ మూడు వేలు మొత్తం కలిపితే ఏడు వేలు అయితే అవుతుంది అన్నమాట. ఏడు వేల రూపాయలు అనేది జూలై ఒకటో తారీఖున పెన్షన్ అయితే ఇస్తారు. మరి మరి పెన్షన్లు ఇంటి వద్దకు వచ్చి వాలంటీర్లు ఇస్తారా? ఈ మరి ఇంటి వద్దకే వచ్చి వాలంటీర్లు పెన్షన్ అయితే ఇస్తారా? లేదనుకుంటే ఈసారి కూడా సచివాలయంకి వెళ్ళాలా? లేదనుకుంటే బ్యాంకులో వేస్తారా? ఈ డౌట్ కూడా మీకు రావచ్చు. ఈసారి మాత్రం ఇంటి వద్దకే వచ్చి మీకు వాలంటీర్ల చేత పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. వాలంటీర్ల చేత ఇస్తారు. ప్రతి నెల కూడా మీకు ఒకటో తారీఖు అంతా కూడా పెన్షన్ అనేది ఇస్తున్నారు కాబట్టి ఈసారి కూడా ఒకటో తారీఖు అంతా కూడా పెన్షన్ అనేది ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల యథావిధిగా మీకైతే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దివ్యాంగులకు కూడా పెన్షన్ అయితే పెంచడం జరిగిందండి. పూర్తిగా చెయ్యి కాలు లేకుండా హ్యాండిక్యాపర్స్ ఉంటారు కదండి, వారందరికీ కూడా పెన్షన్ అనేది పెంచడం కూడా జరిగింది. సో వాళ్ళకి మామూలుగా నాలుగు వేల రూపాయలు అనేది పెన్షన్ అయితే ఇస్తున్నారు కదండి. ఆ నాలుగు వేల పెన్షన్ అనేది ఇప్పుడు ఆరు వేలు అయితే చేయడం జరిగిందండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. సో వారికి కూడా చాలా ఆనందకరమైన విషయం అని చెప్పవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే మరొక భారీ శుభవార్త అండి. ఇంతకు ముందు మీరు ఒక్క నెల రెండు నెలలు తీసుకుపోతే ఆ పెన్షన్ అనేది మీకు వచ్చేదే కాదు. మీరు ఎక్కడున్నా సరే పెన్షన్ టయానికైతే మీ ఊరికైతే వచ్చేసేవాళ్ళు. మీరు హాస్పిటల్లో ఉన్న ఆ పెన్షన్ అనేది మీకు ఎగిరిపోయేది. ఇలాంటి సిచ్యువేషన్లు అయితే ఎన్నో చూస్తుంటారు. కానీ ఇప్పటి నుంచి మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్త అయితే తెలుపుతున్నారు పెన్షన్దారులకి. మీరు హెల్త్ బాగలేక హాస్పిటల్లో ఉన్నా కూడా ఒక నెల తీసుకోపోయినా సరే ఆ పెన్షన్ అనేది వచ్చే నెలలో కలిపి నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు అయితే ఇస్తామనేది చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు ఎక్కడికైనా కొంచెం దూరం అయితే వెళ్ళున్నట్లయితే, మీరు ఎక్కడికైనా కొంచెం లాంగ్ అయితే వెళ్ళున్నట్లయితే మీరు పెన్షన్ అనేది తీసుకోలేని పరిస్థితిలో కనుక ఉంటే అది రెండు నెలలైనా సరే మీకు ఆ పెన్షను ఈ పెన్షను మొత్తం కూడా కలిపి ఒకేసారి ఇస్తాం కానివ్వండి, మీ పెన్షన్ అయితే ఆపటం అయితే జరగదు అని అయితే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అయితే పెన్షన్దారులకి పెన్షన్ అయితే ఇస్తారు. బీసీలకు మాత్రం యాభై సంవత్సరాలు నిండిన వెంటనే కూడా పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఆ తర్వాత మామూలు పెన్షను వితంతువులకు వృద్ధులకు సంబంధించి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కదండి.
చాలా మంది రెండు వందల యాభై రూపాయలే పెంచుతారు, వెయ్యి రూపాయలు పెంచరు అని అయితే చెప్తున్నారు. అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అండి. రెండు వందల యాభై రూపాయలు అనేది ఎట్టి పరిస్థితుల్లో పెంచరు అన్నమాట. ఎందుకంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా మనకు వెయ్యి రూపాయల పెన్షన్ అనేది ఒకేసారి రెండు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అనేది నాలుగు వేలు అనేది మనకు వెంటనే కూడా చేస్తారు. అంతేకాని రెండు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు ఏమీ ఉండవన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే పెంచడం అయితే జరుగుతుంది. అలాగే దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మంచంలో హెల్త్ బాగలేక కిడ్నీ ప్రాబ్లము, సో ఎటు నడవలేనటువంటి వారు ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా వారికి ఆర్థిక సహాయంగా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. అంటే ఏదైనా పెద్దగా హెల్త్ బాగలేక మంచంలో నుంచి లేయలేక మంచాన్ని పడిపోయి ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకన్నమాట. దాంతోపాటుగా కిడ్నీ ప్రాబ్లం ఉండి కూడా వారు కూడా మంచంలో నుంచి లేయలేరు కదా, ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఇంకా పదిహేను వేల రూపాయలు అనేది మామూలుగా వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తుంటారు. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే మాట అయితే ఇవ్వడం జరిగింది. సో చూశారు కదండి, మీకు అందరికీ నేను క్లియర్గా క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. చాలామంది న్యూస్లో రెండు వందల యాభై పెంచుతారు, వెయ్యి రూపాయలు పెంచరు అంటున్నారు. అవన్నీ కూడా ఫేక్ న్యూస్ అండి. వెయ్యి రూపాయలు అయితే పెంచేస్తారు, నాలుగు వేల రూపాయలు అనేది వెంటనే కూడా ఇచ్చేస్తారు. సో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.